మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీసు శిక్షణా కేంద్రంలో శిక్షణలో ఉన్న ట్రైనీ ఐపీఎస్ అధికారి Rajesh Meena సూర్యాపేట జిల్లాలో 6 నెలల శిక్షణ నిమిత్తం విధులకు రిపోర్ట్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డేని జిల్లా పోలీసు కార్యాలయంలో కలిసి విధుల్లో చేరడం జరిగినది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే జిల్లా భౌగోళిక స్థితిగతులు, క్రైమ్ రిపోర్టర్ గురించి వివరించారు. అనుభవాలను వివరించి శిక్షణ కాలంలో నేర్చుకోవాల్సిన అంశాలపై సూచనలు, సలహాలను అందించారు. ఈ 6 నెలల శిక్షణ కాలంలో ట్రైనీ అధికారి మండల పోలీస్ స్టేషన్లు, పట్టణ పోలీస్ స్టేషన్లు, క్షేత్ర స్థాయిలో పోలీసు విధులు, పోలీస్ అడ్మినిస్ట్రేషన్, కేసుల దర్యాప్తు, కోర్టు విధులు, క్రైమ్ రికార్డ్స్, ఇంటెలిజెన్స్ విధులు, ఎస్హెచ్ఓ, ఎస్డిపిఓ విధులు మొదలగు వాటిపై క్షేత్ర స్థాయిలో శిక్షణ పొందుతారు. Rajesh Meena ఐపీఎస్ రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వారు. 2022 బ్యాచ్ ఐపీఎస్ అధికారి, జోధ్పూర్ ఐఐటి నుండి వచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.